తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనే అభిరుచి గల ప్రతి ఒక్కరికి నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మొకటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన మన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దాం. మరి ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. వంపు కర్రగాల్చి వంపు దీర్పగవచ్చు, కొండలన్ని పిండి గొట్టవచ్చు, కఠిన చిత్తు మనసు కరిగింపగరాదు, విశ్వదాభిరామ వినురవేమా. వంపు కర్రగాల్చి వంపు దీర్పగవచ్చు, కొండలన్ని పిండి కొట్టవచ్చు, కఠిన చిత్తు మనసు కరిగింపగరాదు, విశ్వదాభిరామ వినురవేమా. వంపు కర్రగాల్చి వంపు దీర్పగవచ్చు, కొండలన్ని పిండి గొట్టవచ్చు, కఠిన చిత్తు మనసు కరిగింపగరాదు, విశ్వదాభిరామ వినురవేమా. ముందుగా ఈ పద్యం యొక్క భావాన్ని యథాతథంగా తెలుసుకుందాం. వంకరగా ఉన్న కర్రను కాల్చి దాని వంపు తీయడానికి ప్రయత్నం చెయ్యొచ్చు. అలాగే కొండలన్నింటినీ కూడా పిండిగా కూడా కొట్టవచ్చు. కానీ కఠినమైన హృదయం గల మనసును మాత్రం మనం ఎట్టి పరిస్థితులలోనూ మార్చలేము అని ఈ పద్యం యొక్క భావం. ప్రస్తుత సమాజ వాతావరణానికి ఈ పద్యాన్ని భావాన్ని మరికొద్దిగా విశ్లేషించుకుందాం. విన్నారు కదా పై పద్యం. మన చుట్టూ ఉన్న సమాజంలో వివిధ వృత్తులను చేసేటువంటి వాళ్ళని మనం చూస్తూ ఉంటాం. అయితే చాలామందికి మన తెలుగు భాషలో ఎవరు ఏ వృత్తి చేస్తున్నారో, ఆ వృత్తిని చేసే వాళ్ళని ఏమని పిలుస్తామో కూడా తెలియదు. అందుకని సాధారణంగా మనకి వాడుకలో ఉన్నటువంటి కొన్నిటిని ముందుగా ఇక్కడ తెలుసుకుందాం. చెక్క కర్రల పని చేసే వారిని వడ్రంగి అంటారు. మట్టితో కుండల్ని తయారు చేసే వాళ్ళని కుమ్మరి అంటారు. ఇనుముతో ఇనుప వస్తువులను తయారు చేసే వాళ్ళని కమ్మరి అంటారు. వ్యవసాయం చేసే వాళ్ళని వ్యవసాయదారుడని, కోర్టులో న్యాయం గెలవడం కోసం వాదించేటువంటి వారిని న్యాయవాది అని, బంగారు నగలు చేసే వాళ్ళని కంసాలి అని, పరిశ్రమలలో పనిచేసే వాళ్ళని పారిశ్రామికుడు అని, చెప్పులు కుట్టేవారిని చర్మకారుడు అని, బట్టలు కుట్టేవారిని దర్జీ అని, బట్టలు ఉతికేవారిని దోభి లేదా చాకలి అని, బట్టలు నేసేవారిని నేతగాడు అని, వివిధ రకాల పూజలు చేయించే వారిని పురోహితుడు అని, జుట్టు కత్తిరించే వారిని క్షురకుడు అని, వెదురుతో బుట్టలు అల్లేవారిని మేదరి అని, గుడిలో దేవుని యొక్క పూజలు చేసేవారిని అర్చకుడని, చేపలు పట్టేవారిని బెస్తవారు అని, విద్యుత్ పనులు చేసేటువంటి వాళ్ళని ఎలక్ట్రీషియన్ అని, ఈ వృత్తుల వాళ్ళందరూ ప్రతి నిత్యం మన నిత్య జీవితంలో తగులుతూ ఉంటారు మనకి. ఇంకా ఎన్నో ఎన్నో వివిధ రకాల కుల వృత్తులు చేసేవాళ్ళు ఈ సమాజంలో ఉన్నారు. ఇవన్నీ మీకు తెలియనివి కాదు. తెలియని వారికి తెలియచేయడం, తెలిసిన వారికి మరొకసారి గుర్తు చేయడమే ప్రధాన ఉద్దేశం. తాము ఏ ఏ వస్తువులు ఎలా తయారు చేయాలో ఆ వస్తువుల తయారీకి అనుగుణంగా వంకరగా ఉండేటువంటి పచ్చి కర్రలకు, చెక్కలకు సెగను చూపించి, అంటే వేడి సెగను చూపించి లేదా వేడి నీళ్లలో ముంచి వాటి వంకరను సరిచేసి వంపు తీస్తూ ఉంటారు వడ్రంగి పనివారు. అలాగే కొండరాళ్లను నిర్మాణాలకు అవసరమైన విధంగా రకరకాల సైజుల్లో రాళ్లు కొట్టేటువంటి కార్మికులని మనం ఎంతో మందిని చూస్తూ ఉంటాం. వాళ్ళు ఎంత పెద్ద బండరాయినైనా సరే పెద్ద పెద్ద ఇనుప సుత్తులతో బ్రద్దలు కొడతారు. ఆ తర్వాత అవసరాన్ని బట్టి వాటిని చిన్న చిన్న సైజులలోకి మలుస్తూ ఉంటారు. అలాగే మన చుట్టూ సమాజంలో కఠినమైన మనస్సు కలవారు ఉంటారు. వారు తమ పరిస్థితుల వల్ల అలా కసాయివారిగా మారిపోతారు. లేదా సర్వము తనకే తెలుసు అనుకునేటువంటి ఒక రకమైన అహంకారంతో కూడా బ్రతుకుతూ ఉంటారు. వీళ్ళు కూడా కఠినమైన మనసు కలవారే. వీళ్ళనే మూర్ఖులు అంటారు. అటువంటి వారిలో దయాగుణాన్ని పెంచి మానవత్వ బీజం నాటాలి అని ఎవరు ప్రయత్నం చేసినా <laughs> వాళ్ళు వాళ్ళ మార్గంలోనే ఉంటారు తప్ప పొరపాటున కూడా వారి మనసులో మనం మార్పుని తీసుకురాలేం. కాబట్టి అటువంటి వృథా ప్రయాస వ్యర్థము అని మనకి తెలియచేస్తున్నారు వేమన. అంతేగాని సమాజమంతా అలాంటి కఠినమైన మనస్కులతోటి ఉంటే ఏ సమాజము కూడా తన మనుగడని కొనసాగించలేదు. ప్రతి సమాజంలోనూ కొంతమంది అయినా సరే దయామయులు, కరుణామయులు ఉన్నారు కాబట్టి వారి వల్లనే దిక్కులేని ఎందరో అభాగ్యులు, అనాథలు బ్రతకగలుగుతున్నారు. అటువంటి సమాజం చక్కగా మనుగడ కొనసాగించాలంటే మానవత్వంతో, దయాగుణంతో సాయం చేసే దయార్ద్ర హృదయుల సహాయం తీసుకోవడం మంచిది. కానీ తమ కళ్ళ ముందు ఎంత దారుణమైనటువంటి సంఘటనలు జరుగుతున్నా కూడా కఠిన మనస్కులను మనము మార్చలేము అని వేమన మనకి తెలియచేస్తున్నారు. గత 3 రోజులుగా మాధ్యమాలలో ఒక సంఘటన వైరల్ అవుతోన్న విషయం మీకు తెలిసిందే. భార్య తాను కట్టిన మంగళసూత్రాన్ని తీసి తన మీదకి విసిరేసిందని చెప్పి ఆ భర్త ఆమెను ముక్కలు ముక్కలుగా నరికి వంట వండుకునేటువంటి కుక్కరు పాత్రలో పెట్టి ఉడికించాడంటే అంత కఠిన మనస్కుడిని ఈ ప్రపంచంలో మరొకరిని మనం చూడగలమా? చూడండి, సమాజ వ్యవస్థ ఎంతగా పతనమైపోతుందో. సమాజంలో మానవత్వం అనేటువంటిది నశించిపోయి దానవత్వం పరాకాష్ఠకు చేరింది అని చెప్పడానికి ఇదే సాక్ష్యం. అటువంటి వారిని మనం మార్చగలమా? అందుకే మనం మానవత్వాన్ని, మంచితనాన్ని, మానవతా విలువలని కలిగి ఉన్నటువంటి విద్యను నేర్చుకోవాలి. 400 సంవత్సరాల క్రితం వేమన గారు చెప్పినటువంటి ఈ పద్యాలని, వాటి భావాలని ప్రతి ఒక్కదాన్ని సాధ్యమైనంత వరకు నేర్చుకుని మన జీవితానికి మంచి పునాది వేసుకోవాలి. అవును కదూ? మరి అటువంటి ప్రయత్నం మీరు చేస్తారని భావిస్తూ ఈ పద్యము భావము మరొక్కసారి మీకోసం. వంపు కర్రగాల్చి వంపు దీర్పగవచ్చు, కొండలన్ని పిండి గొట్టవచ్చు, కఠిన చిత్తు మనసు కరిగింపగరాదు, విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా వంకరగా ఉన్న కర్రను కాల్చి దాని వంపు తీయవచ్చు, కొండలన్నింటినీ కూడా పిండి కొట్టవచ్చు, కానీ కఠినమైన హృదయం గల మనసును మాత్రం ఎటువంటి పరిస్థితులలోనూ మనం మార్పు చెయ్యలేము అని ఈ పద్యం యొక్క భావం. సమాజంలో ఒక ఉత్తమ పౌరుడిగా బ్రతకాలి అంటే అతి చిన్న వయసు నుండి వివాహం చేసుకునే వయసు వరకు ఉన్నటువంటి బాలబాలికలు, పిల్లలు, యువకులు అందరూ కూడా వేమన పద్యాలను నేర్చుకోండి, వాటిలో భావాన్ని వంట పట్టించుకోండి. అటువంటి చక్కని ప్రయత్నం మీరు చేస్తారని ఆశిస్తూ రేపు మరొక ఆణిముత్యం లాంటి వేమన గారి పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.